ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. మీరు మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే జాబ్ లెస్ క్యాలెండర్, 16 నెలల్లో ఒక్క కొత్త నోటిఫికేషన్ ఇవ్వని కాంగ్రెస్ సర్కార్. కాంగ్రెస్ పాలనలో కల్పనగానే ఉద్యోగాల కల్పన. 6,000 ఇచ్చి 60,000 ఉద్యోగాలు ఇచ్చినట్టు పోజులు. మార్చి 30 లోపు ఖాళీల వివరాలన్నీ టీజీపీఎస్సీ లేఖ. పదే పదే కోరినా స్పందించని ప్రభుత్వం. ఇండెంట్ ఇవ్వకుండా నోటిఫికేషన్లకు మోకాళ్ళడ్డు. ఒక్క కొలువు భర్తీ చేయని జాబ్ క్యాలెండర్గా రికార్డు. మరోవైపు రిటైర్మెంట్తో 9,000 పోస్టులు ఖాళీ. పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేశాం, జాబ్ క్యాలెండర్ ప్రకటించాం. ఈ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు వస్తూనే ఉన్నాయి. అది ఏ స్థాయిలో వెళ్ళిందంటే ఒకప్పుడు నోటిఫికేషన్ల కోసం ధర్నాలు చేసిన పరిస్థితి నుంచి నోటిఫికేషన్లు చాలిక ఆపండంటూ నిరుద్యోగ యువతీ యువకులు ఆందోళన చేసే పరిస్థితికి వచ్చింది. నోటిఫికేషన్లు పెద్ద ఎత్తున వస్తున్నాయి, ఒకదానికి మరొకటి గ్యాప్ ఇవ్వండి అని డిమాండ్ చేసే పరిస్థితి నెలకొన్నది. రాజీవ్ యువ వికాసం ప్రారంభ సభలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పిన మాట ఇది. మార్చి 31లోగా శాఖల వారీగా ఉద్యోగాల ఖాళీలు వివరాలు ఇవ్వండి. రాబోయే ఏడాదిలో ఏ శాఖలో ఎన్ని పోస్టులను భర్తీ చేయవచ్చో ఆ వివరాలు సమర్పించండి. నోటిఫికేషన్లు ఇచ్చేందుకు మేము ఏర్పాట్లు చేస్తున్నాం. మేము వరుస నోటిఫికేషన్లు ఇస్తాం. ఇది ప్రభుత్వానికి టీజీపీఎస్సీ రాసిన లేఖ. ఒకవైపు నోటిఫికేషన్లు ఎక్కువై నిరుద్యోగులే వద్దంటున్నారని మాటలు, మరోవైపు ఖాళీల వివరాలు ఇవ్వకుండా నోటిఫికేషన్లు పరోక్షంగా మోకాలడ్డు. ఇది కాంగ్రెస్ సర్కార్ రీతి, ద్వంద్వ నీతి. ఇది యాక్చువల్లీ పోయిన సంవత్సరం అకాడమిక్ 2024-25 అకాడమిక్ సంబంధించి అసెంబ్లీలో ప్రకటించిన జాబ్ క్యాలెండర్. ఇది జాబ్ క్యాలెండర్ పరిస్థితి ఏందనేది ఒకసారి చూస్తే, ఇంజనీరింగ్ సర్వీసెస్ గెజిటెడ్ ఉద్యోగాలకు సంబంధించి అక్టోబర్ 2024లో నోటిఫికేషన్ ఇవ్వాల్సింది జాబ్ క్యాలెండర్ ప్రకారం, ఇప్పటి వరకు అయితే విడుదల చేయలేదు. డిస్కంలలో ఇంజనీరింగ్ ఇతర పోస్టులకు సంబంధించి అక్టోబర్ 2024లో ఇవ్వాల్సింది, అది కూడా విడుదల కాలేదు. ఇక గ్రూప్ 1కు సంబంధించి అక్టోబర్ 2024లో విడుదల చేయలేదు అని ఉంది. అంటే కొత్త గ్రూప్ 2 గ్రూప్ 1కు సంబంధించి మళ్ళీ గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇస్తారని జాబ్ క్యాలెండర్లో ఉంది, అది కూడా విడుదల చేయలేదు. Gazetted scale other professional services జనవరి 2025లో విడుదల చేయలేదు. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ ఎఫ్బిఓకి సంబంధించి ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రావాల్సి ఉండే, అది కూడా విడుదల కాలేదు. ఎస్ఐ సివిల్ పోలీస్ కానిస్టేబుల్ ఇవన్నీ కూడా ఏప్రిల్లో ఉండే, ఏప్రిల్లో ఇంకా విడుదల చేయలేదు. ఇక డిగ్రీ లెక్చరర్స్, లైబ్రేరియన్ పీడీకి సంబంధించి జూన్ 2025లో విడుదల కావాల్సి ఉన్నది. గురుకుల డిగ్రీ లెక్చరర్స్ జనవరి 2025 ఇంకా విడుదల కాలేదు. Group 1 forest range officers May 2025 విడుదల కావాల్సి ఉంది. గ్రూప్ 3 జూలై 2025 విడుదల కావాల్సింది. ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులు విడుదల కావాల్సింది. ఇందులో మనకు డిఎస్సి ఉండే, డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ ఉంది. అది ఫిబ్రవరిలో ఇవ్వాల్సి ఉండే, ఆ ఫిబ్రవరి అయిపోయింది, అప్పుడు కూడా విడుదల చేయలేదు. ఇక మళ్ళీ త్వరలో ఉద్యోగాల జాతర. వివిధ విభాగాల్లో 55,418 పోస్టుల భర్తీకి కసరత్తు, కార్యాచరణకు ప్రణాళిక సిద్ధం. రెవెన్యూ, మహిళా శిశు సంక్షేమ శాఖ గురుకులాల్లో పోస్టుల భర్తీకి సన్నాహాలు. ఈ 55,418లో మన 6,000 డిఎస్సి పోస్టులు ఉండాలని కోరుకుందాం. ఖచ్చితంగా ఉండేలా మన ప్రయత్నం మనం చేసే ఆలోచనలో ఉందాం. గడిచిన 10 ఏళ్ల కాలంలో నీళ్లు, నిధులు, నియామకాల్లో జరిగిన అన్యాయాన్ని, వివిధ వర్గాల ఆందోళనను స్వయంగా చూసిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సాగునీటి వాటాల్లో రాజీలేని పోరాటం చేస్తూనే ఉద్యోగ నియామకాల్లో వేగం పెంచుతున్నారు. అధికార పగ్గాలు చేపట్టిన ఏడాదిన్నర ప్రజాపాలనలో మొత్తం 59,670 పోస్టుల భర్తీతో రికార్డు సృష్టించిన ఆయన త్వరలోనే తెలంగాణలో మళ్లీ ఉద్యోగాల జాతర మొదలుపెట్టాలని అధికారులను దిశానిర్దేశం చేస్తూ తగిన మార్గదర్శకాలు కూడా ఇచ్చేశారు. 2 ఏళ్లలో మొత్తం 1.5 లక్షల ఉద్యోగాలు ఇవ్వడానికి లక్ష్యంగా పెట్టుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ పేరుతో ఆ దిశగా నిర్దిష్టమైన కార్యాచరణ ప్రణాళికలను సిద్ధం చేసుకుని అమలుకు శ్రీకారం చుట్టారు. వివిధ విభాగాల్లో ఖాళీలను గుర్తించి ప్రక్రియ పూర్తి కావడంతో సాధ్యమైనంత త్వరలో 55,418 ఉద్యోగాల భర్తీ కసరత్తు చేయాలని ఆదేశించారు. ఈ ప్రక్రియ పూర్తి అయితే మొత్తం 1,15,000 ఉద్యోగాలు భర్తీ చేసినట్లయితుంది. ఇక రాష్ట్ర యువతకు మరింత మెరుగైన ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు ఏడాది 5 లక్షల మంది యువతకు స్వయం ఉపాధి లక్ష్యంగా రాజీవ్ యువ వికాసం పథకాన్ని అమలు చేస్తున్నారు. ఇక విశ్వసనీయంగా అందిన సమాచారం మేరకు కొన్ని ముఖ్యమైన శాఖలు వాటి ఖాళీల వివరాలను పరిశీలిస్తే రెవెన్యూ శాఖలో 10,954 గ్రామపాలన అధికారులు, 6,000 మంది ప్రస్తుతం వీఆర్ఓల నుంచి నియమించి మిగిలిన 4,000 కొత్త పోస్టులను నోటిఫికేషన్ చేస్తారు. మహిళా శిశు సంక్షేమ శాఖలో 6,399 అంగన్వాడీ పోస్టులు, 7,837 అంగన్వాడీ హెల్పర్లు. ఇక ముఖ్యంగా గురుకులాల్లో సుమారుగా 30,228 ఖాళీలు ఉన్నాయి. ఇవి గురుకుల విద్యా సంస్థల్లో నాణ్యమైన విద్యను అందించడంలో దోహదపడుతున్నాయి. ఇతర శాఖల్లో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, 4, గ్రూప్ 4లో engineering services, teacher recruitment, DSC కూడా ఉంది చూసుకోండి. ఇతర ప్రొఫెషనల్ సర్వీసులలో ఖాళీలను భర్తీ చేయనున్నారు. మొత్తానికైతే రాబోయే కొన్ని రోజులలో 55,418 ఉద్యోగాలకు నోటిఫికేషన్లు వస్తాయి. మీరైతే ప్రిపరేషన్లో ఉండండి, ఖచ్చితంగా చదువుతూ ఉండండి. అవకాశం ఎప్పుడు వస్తే అప్పుడు. ఇక రోజుకు 60 పేపర్ల మూల్యాంకనం, 10 జవాబు పత్రాల మూల్యాంకనంలో టీచర్లపై ఒత్తిడి, పారితోషికాన్ని పెంచాలని డిమాండ్ చేస్తున్న టీచర్లు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా ఫ్రెండ్స్తో షేర్ చేయండి.